ఎప్పటిలాగే తెల్లవారుజామున కోడి కూసే వేళ అయ్యింది. కానీ ఇక్కడ చిన్న ట్విస్ట్. కోడి కంటే ముందే పోలీసు సైరన్ ఆ ప్రాంతంలో ధ్వనించింది. దెబ్బకు స్థానికులకు నిద్రమత్తు వదిలి ఇళ్లలో నుంచి బయటకు వచ్చారు. ఏం జరిగింది అని ఆలోచించే లోపే, ఏమండి మీ ఆధార్ కార్డు చూపించండి, అటుగా బైక్ పై వెళ్తున్న వ్యక్తిని ఆపి మీ వాహనానికి సంబంధించిన ఆర్సీ, మీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించండి అంటూ కాకీలు అడిగారు. ఇదేంటి ఇంత పొద్దున్నే అనుకునే లోపు ఆ ప్రాంతం అంతా బూట్ల చప్పుడు కమ్మేసింది. పోలీసులు మోహరించారు. ఇంతకీ విషయం ఏమిటంటే పోలీసులు కార్డన్ సెర్చ్ తనిఖీలు చేపట్టారన్నమాట.
మీ ఇళ్ల వద్ద ఎవరైనా గొడవలు, అల్లర్లు సృష్టించినా, అసాంఘిక కార్యక్రమాలు చేపట్టినా మాతో చెప్పండి. లైఫ్లో మళ్ళీ అలాంటి పనులు చేయకుండా అలాంటి వారికి పోలీసు దెబ్బ ఏంటో రుచి చూపిస్తాం. అదేవిధంగా నేరస్తులకు మీ మధ్య చోటు ఇచ్చినా సేమ్ ట్రీట్మెంట్ మీకు కూడా ఉంటుంది అని Rajamahendravaram south zone D S P Bhavya Kishore హెచ్చరించారు. రూల్స్ సామాన్యులకు మాత్రమే కాదు, మనకు కూడా వర్తిస్తాయి. ట్రాఫిక్ రూల్స్ మనము పాటించాలి. ప్రజలతో ఫ్రెండ్లీగా ఉంటూ నేర సమాచారాన్ని రాబట్టాలి అని తమ సిబ్బందిని కూడా డీఎస్పీ భవ్య కిషోర్ ఆదేశించారు. రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆదేశాల మేరకు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ ఆధ్వర్యంలో Rajamahendravaram south zone Dhavaleswaram police station పరిధిలో ఐఓసీ కాలనీలో మంగళవారం తెల్లవారుజామున డీఎస్పీ భవ్య కిషోర్ తమ సిబ్బందితో కార్డన్ సెర్చ్ తనిఖీలు నిర్వహించారు. సరైన ధృవపత్రాలు లేని యాభై బైకులకు జరిమానా విధించారు. నేర ప్రవర్తన కలిగిన వారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. స్థానికులతో డీఎస్పీ భవ్యకిషోర్ కాసేపు మాట్లాడారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఎప్పుడు ఎలాంటి సమస్య వచ్చినా పోలీసులను సంప్రదించాలని సూచించారు. నేరస్తులను శిక్షించడమే కాదు, ప్రజలను రక్షించడానికి కూడా తాము ముందుంటామని స్పష్టం చేశారు. ఈ తనిఖీల్లో Dhavaleswaram circle inspector T Ganesh, Kadiyam circle inspector Kadiyam circle inspector A Venkateswararao, Rajahmundry two town C I Sivaganesh, ఎస్ఐలు హరిబాబు, దుర్గాప్రసాద్, లక్ష్మీ ప్రసన్న, మరో వంద మంది వరకు పోలీసు సిబ్బంది ఉన్నారు.
ఇప్పుడు ఎవరెవరికైతే ఉన్నాయో అందరికీ రికార్డ్స్ ఉన్న వాళ్ళకి వెహికల్స్ రిలీజ్ చేస్తారు. మిగిలినవి అయితే ఇప్పుడు రికార్డ్ లేదని దాని అర్థం ఏంటి? ఏదో దొంగ బండి తెచ్చానని అనుకుంటాం మేము ఖచ్చితంగా. అండ్ మీరు కూడా ఎవరి దగ్గరైనా కొనుక్కునేటప్పుడు ఎలా జరుగుతుంది? ఎవరో ఊరు పేరు లేని వాడి దగ్గర కొను- కొనుక్కుంటారు, ఐదు వేలకు పదివేలకి బండి వస్తుందని. అసలు ఆ బండి ఎక్కడి నుంచి వస్తుంది ఏమో, వాడు ఎక్కడి నుంచి అన్న కొట్టుకొని తెస్తున్నాడేమో, మనకి ఎలా తెలుసు? మీకు చెప్తున్నాం కాబట్టి సో చూడండి, ఇంకొకసారి రిపీట్ అవ్వకూడదు. అండ్ ఇంక ఈసారి వేస్తే ఇంకా రికార్డ్ లేకపోతే ఏదో కేసు పెట్టి అరెస్ట్ కూడా చేస్తాం. ఇంకా మీరు కూడా ఆ దొంగలకి సహకరించినట్లు. సో ఇప్పుడు ఇవన్నీ చెక్ చేయండి ప్రాపర్గా, మనము రికార్డ్ లేనివన్నీ చెక్ చేసి. అండ్ ఇంకా అదర్ ఏం కంప్లైంట్స్ ఉన్నాయి ఇక్కడ?